ఒక బామ్మ చెత్త ఏరుకుంటూ ఉండగా ఒక మాయా దర్పణం దొరుకుతుంది. దానిని ఇంటికి తీసుకువెళ్ళి తన గుడిసెలో ఉన్న గోడకు తగిలిస్తుంది. ఆ బామ్మ అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసిన వెంటనే అద్భుతం! ఆమె ఒక అందమైన అమ్మాయిగా మారిపోతుంది. క్షణాల్లోనే ఆ బామ్మ యవ్వనంతో మెరిసే అందమైన అమ్మాయిగా మారుతుంది. అప్పుడు ఆ అమ్మాయి కొంత డబ్బును తీసుకుని అద్దం ముందు చూపిస్తుంది. ఆ అద్దం నుండి కొన్ని వేల నోట్లు వర్షంలా కిందికి పడతాయి. ఆ డబ్బును తీసుకొని ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఒక భిక్షకుడికి తన దగ్గర ఉన్న డబ్బులను ఇస్తుంది. అది చూసిన ఒక భిక్షకురాలు ఆ అమ్మాయి పట్ల ఈర్ష్యపడుతుంది. ఆమెను వెంటాడుతూ ఆమె వెనకాలే వస్తుంది. అక్కడ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి అద్దం ముందు మళ్ళీ డబ్బు పెట్టగానే మరోసారి నోట్లు వర్షంలా కురవడం చూసి భిక్షకురాలికి ఈర్ష్య మరింత పెరుగుతుంది. రాత్రి అయ్యాక అమ్మాయి నిద్రపోయినప్పుడు ఆ భిక్షకురాలు ఆ మాయా అద్దాన్ని దొంగిలించి పారిపోతుంది. ఉదయం నిద్ర లేవగానే అమ్మాయి మళ్ళీ పాత బామ్మ రూపానికి మారుతుంది. మళ్ళీ పాత బామ్మ రూపాన్ని చూసి ఆ బామ్మ ఏడుస్తుంది. పాపం ఆ బామ్మ కోసం ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.